ఎన్డీఏ కూటమికే బీహార్ ఓటర్లు మరోసారి పట్టం కట్టారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి అధికార కూటమి జోరు చూపించింది. 200 మార్క్ అందుకునే దిశగా దూసుకుపోతోంది. కాగా విపక్ష కూటమి మహాగఠబంధన్ చతికిలబడింది. గట్టి పోటీ ఇస్తుందనుకున్న మహాగఠబంధన్ మూడు పదుల సీట్లకే పరిమితమవుతోంది. మరిన్ని వివరాలు చూద్దాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి దూసుకెళ్లింది. భారీ విజయాన్ని అందుకుంది. 200 స్థానాల్లో ఆధిక్యం చాటుతోంది. బీజేపీ, జేడీయూ, ఎల్జేపీ, రామ్విలాస్ పాస్వాన్ పార్టీలతో కూడిన ఎన్డీఏ కూటమికే మరోసారి బీహార్ ప్రజలు పట్టం కట్టారు. 122 మ్యాజిక్ మార్కును దాటి అందించారు. బీహార్ ఎన్నికల్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరిస్తోంది. 101 స్థానాల్లో పోటీ చేస్తున్న బీజేపీ 91 స్థానాల్లో ఆధిక్యం ప్రదర్శిస్తోంది. 13 స్థానాల్లో గెలుపొంది మరో 73 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఎన్డీఏ కూటమిలోని జేడీయూ 6 స్థానాల్లో గెలుపొంది మరో 77 స్థానాల్లో ఆధిక్యం చాటుతోంది. ఎల్జేపీ రామ్విలాస్ పార్టీ ఒక్క స్థానంలో గెలుపొందింది. మరో 18 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. హిందుస్థానీ ఆవాం మోర్చా 5 స్థానాల్లో, రాష్ట్రీయ లోక్ మోర్చా 4 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. చెరో 101 స్థానాల్లో పోటీ చేసిన ఎన్డీఏ కూటమిలోని బీజేపీ, జేడీయూకి బీహార్ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వారు పోటీ చేసిన 90%కి పైగా స్థానాల్లో గెలుపు దిశగా కొనసాగుతున్నారు. పలువురు ప్రముఖులు గెలుపు బాటలో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క స్థానంలో మాత్రమే నెగ్గిన చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీ ఈసారి ఏకంగా 19 స్థానాల్లో గెలుపు దిశగా కొనసాగుతోంది. ప్రధాని మోదీ చరిష్మా, నిష్కలంక నితీష్ కుమార్ ఇమేజ్ ఎన్డీఏ కూటమికి కలిసొచ్చింది. బీహార్లో ఈసారి అధికారంలోకి వస్తామన్న ధీమాతో ఉన్న మహాగఠబంధన్కు ఊహించని ఫలితాలొస్తున్నాయి. ఎన్డీఏకు ఏమాత్రం పోటీ ఇవ్వలేక చతికిలబడింది. మహాగఠబంధన్లోని ఆర్జేడీ 3 స్థానాల్లో గెలుపొంది మరో 24 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్, అతని సోదరుడు తేజ్ ప్రతాప్ యాదవ్ వెనుకంజలో ఉన్నారు. మహాగఠబంధన్లోని కాంగ్రెస్ బీహార్ ప్రజల ఆదరణ చూరగొనడంలో విఫలమైంది. 50కు పైగా స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ ఒక్క స్థానంలో ఖాతా తెరిచింది. మరో 4 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. వామపక్ష పార్టీలు కూడా ప్రభావం చూపలేకపోయాయి. ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్సురాజ్ పార్టీకి కూడా నిరాశాజనక ఫలితాలే వచ్చాయి. ఒక్క స్థానంలోనూ ఆధిక్యం చాటలేకపోయింది. Bureau report, Doordarshan news.